డ్యాన్స్ చూసారు కదా, అద్భుతమైన డ్యాన్స్ అనమాట. వినోద్ అయితే చీర కట్టుకుని డ్యాన్స్ చేశాడు విపరీతంగాను. బస్సు దిగిపోయిన తర్వాత డ్యాన్స్ చూసారు కదా, అద్భుతం అనమాట. తర్వాత కేక్ కటింగ్, కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఫైర్ అనమాట. ఫైర్లో డ్యాన్స్ చేసాం అనమాట. చూసారు కదా ఫైర్లోను. తర్వాత టెంపుల్ దగ్గర అనమాట. టెంపుల్ దగ్గర అద్భుతం. ఫుల్ వీడియో చూడండి ఎలా చేసాము ఏంటన్నది, న్యూ ఇయర్ రోజు ఎలా ఎంజాయ్ చేసాము. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? యాక్చువల్లీ ఈ వీడియో వచ్చేసరికి థర్టీ ఫస్ట్ మేము భద్రాచలం వెళ్ళాము. ఆ వీడియో అనమాట ఇది వచ్చేసరికి మేము ఎలా ఎంజాయ్ చేసాము, ఎలా వెళ్ళాము, ఎలా ఎంజాయ్ చేసాము పూర్తి వీడియో ఉంటుంది సార్. చాలా లాంగ్ వీడియో అనమాట. కానీ చూడండి సార్, చివరిదాకా చూడండి. మేము ఎలా ఎంజాయ్ చేసామన్నది పూర్తి వీడియో అనేది దీంట్లో అప్డేట్ చేస్తున్నాను అనమాట. నేను ఇంట్లోంచి బయలుదేరుతున్నాను సార్. అది దేవుడి దండం పెట్టుకుని, ఇది మా హౌస్ అనమాట. ఇట్లా మా దేవుడి దండం పెట్టుకుని బయలుదేరుతున్నాను అనమాట. ఓకేనా? వీళ్ళందరూ కూడా మా కొలీగ్స్ అనమాట. కొలీగ్స్, మా రిలేషన్ అందరూ కూడా ఉన్నారు. చాలామంది ఉన్నారు దీంట్లో వస్తాడికి ఫ్రెండ్స్ కానీ వీళ్ళందరూ ఉన్నారనమాట. వీళ్ళందరూ కూడా మేము భద్రాచలం వెళ్తున్నాం. బస్ కోసం వెయిటింగ్ అనమాట. వీళ్ళందరూ కూడా బస్ కోసం ఎలాగా ఏంటి ఎలా వెళ్ళాలి అనేది అందరూ చూడండి, ఫ్రెండ్స్ అందరూ అనమాట. నేను వీడియో తీస్తుంటే నమస్కారం పెడుతున్నారు చూడండి. అందరూ బ్యాగ్లు రెడీ అయిపోయారు చూసారా. వీళ్ళందరూ కూడాను నాయుడు గారు. ఓకేనా? వీళ్ళందరూ ఫ్లైట్లో వెళ్ళాలి కంపల్సరీ నెక్స్ట్ ఇయర్ అనేది. కానీ బస్సు అనేది బస్సు ఎలా ఎక్కుతున్నారు, రెండు బస్సులు పెట్టారనమాట. పచ్చంగా మా టీం కోసం రెండు బస్సులు సార్. ఇంకో బస్సు ఉంది వేరే వాళ్ళ టీంకి అనమాట. ఇది మా టీంకి అయితే సరిపోదని చెప్పి రెండు బస్సులు పెట్టారు. చూడండి ఎంట్రన్స్ భద్రాచలం యాత్ర. ఓకేనా? చూడండి ఎలా వెళ్తున్నాం ఏంటంటే. వీళ్ళందరూ కూడా మా కొలీగ్స్ అనమాట. ఈ బస్సులో నేను వెళ్తాను, మా సార్ అనమాట. హాయ్ చెప్తున్నారు కదా చూడండి, ప్రతి ఒక్కరు హాయ్ చెప్తున్నారు చూసారా. వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా మేము చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాం అనమాట. ఎంత బాగా ఎంజాయ్ చేసామన్నది వీడియో పూర్తి వీడియో చూస్తే మీరే అంటారు ఇంత అద్భుతంగా ఎంజాయ్ చేశారా అని. యాక్చువల్లీ లేట్ అయిపోయింది వీడియో పెట్టడం అన్నది యూట్యూబ్లో, కానీ కంపల్సరీ చూడండి సార్. ఇది రెండో బస్సు, రెండో బస్సు చూడండి ఎంతమంది ఉన్నారు. అసలు ఖాళీ లేదు సార్ రెండు బస్సులు కూడా. చాలామంది వెయిటింగ్ అనమాట. కొంతమంది రాలేదు, వాళ్ళ కోసం వెయిటింగ్ అనమాట. మా సారు ఎంత పని చేసావు చంటి హీరో అనమాట ఈయన. యాక్చువల్లీ సారు దాంట్లో హీరోగా యాక్ట్ చేశారనమాట. ఓకేనా? యాక్చువల్లీ మా సారే ఆయన వస్తాడికి చాలా క్లోజ్గా ఉంటారు మాతో, వస్తాడికి చాలా సరదాగా ఉంటారు అనమాట. ఎంకరేజ్మెంట్ ఎక్కువ మాకు. సరే అందరూ కూడా ఇది మా టీం. బస్సు ఎక్కేసాం, బయలుదేరిపోతుంది బస్సు చూడండి, బయలుదేరిపోతుంది అనమాట. బయలుదేరిపోతుంటే చూస్తున్నారు కదా, కానీ పిచ్చి ఎంజాయ్ చేశాను అనమాట. ఎంజాయ్ అంటే మామూలు ఎంజాయ్ కాదు, నిజంగా రచ్చ రచ్చ రంబోలా ఉంటుంది. నైట్ అయిపోయిన తర్వాత సాంగ్స్తో నిజంగా అడావిడి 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 అనమాట. చూడండి ఎవరికాళ్ళు సిట్టింగ్లో కూర్చున్నారనమాట. చూడండి అసలు ఖాళీ లేదు బస్సు అసలు. దాదాపు మా టీం వస్తాడికి ఎనభై మంది అనమాట, ఎనభై ఐదు మంది ఎంతమందిను. ఓకేనా? ఈ బస్సు ఆ బస్సు కూడా సరిపోలేదు అనమాట మాకు. వేరే దాంట్లో కూడా ఎక్కించాం అనమాట ఒక ఇద్దరిని. ఓకేనా? ఇది కానీ నైట్ అయితే రచ్చ రచ్చ చేసాం అనమాట. ఎంత రచ్చ చేసామంటే నిజంగాను మీరంటారు ఏంటి ఇంత ఎంజాయ్ చేశారా, మరి వీడియో ముందు పెట్టాలి కదా అనిపిస్తుంది. నైట్ చూసారా ఎలా ఉందో, నైట్ పిచ్చి ఎంజాయ్ అనమాట. పాటలతోను సాంగ్స్తోను పిచ్చి ఎంజాయ్ చేశాను అనమాట. మీకు సాంగ్స్ వినిపిస్తాను చూడండి, ఎలా ఎంజాయ్ చేసామన్నది ఏంటన్నది. మీ సాంగ్స్ మీరు చూడలేదు కదా, మీకు చూపిస్తాను చూడండి.
తాగిన మందు తలకెక్కేదంటే
ఆడే చేస్తాడు నాకు.
పిచ్చి హడావుడు అనమాట నిజంగా. దాంట్లో ప్రతి ఒక్కరిని కూడా షర్ట్లు ఇప్పేశారు ప్రతి ఒక్కరు కూడా. కానీ దీంట్లో ఎవరో డ్రింక్ చేసే వాళ్ళు ఎవరు లేరు, కానీ కానీ ప్రతి ఒక్కరు డ్రింక్ చేసినట్టు హడావుడి చేశారు. ఎందుకంటే మొత్తం అందరు షర్ట్లు ఇప్పించేసి, ఇక్కడ మా అన్నయ్య గారు ఉన్నారు సురేష్ గారు, ఆయన మొత్తం అందరి చేత షర్ట్లు ఇప్పించేసాడు. ఆయన మొత్తం షర్ట్లు అన్నీ ఇప్పించేసి బోర్డులతో నిలిపించాడు అనమాట. చూడండి ఎలా ఉన్నారు అందరూ. ఆఖరికి నేను వీడియో తీసేవాడిని కూడా ఇప్పించేశారు, నా షర్ట్ కూడా ఇప్పించేశారు. అది ఎలా ఇప్పారో చూడండి అందరూ కూడా. వీడియో పూర్తి.
కొంచెం నవ్వండి
సత్యనారాయణ గారు సత్య సత్య వీడియో.
డ్యాన్స్లన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి అనమాట. డ్యాన్స్లన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరూ ఎవరు సీటింగ్లో వాళ్ళు కూర్చున్నారనమాట. సీట్లలో కూర్చుని తర్వాత ఎవరి టీ షర్ట్లు వాళ్ళకి ఇచ్చేసారు. ఎవరి షర్ట్లు వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత కూర్చున్నారు అనమాట. రాజమండ్రిలో డిన్నర్ అనమాట. డిన్నర్ చాలా అద్భుతం అనమాట. Welcome board పెట్టారు చూడండి. అది ఎలా welcome board పెట్టారు ఏంటో చూపిస్తాను చూడండి.